munagaaku curry చేశాను. ఆషాఢ మాసం ఆదివారం రోజులో మునగాకు తినాలంట. munagaaku fry కానీ పప్పులో కానీ వేసుకొని ఆకుని అలా పొడి కానీ చట్నీ కానీ చేసుకొని మునగాకుతో ఆదివారాలప్పుడు తినాలి. ఆషాఢ మాసంలో చాలా మంచిదంట. అందుకు నేను ఈరోజు ఫ్రై చేస్తున్నాను మునగాకుతో. ఇలా అన్నీ తీసించుకొని ఇప్పుడు కడిగేసుకొని పెట్టేసిన, కొంచెం తడి ఆరిపోయింది. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకుందాం. ఒక బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నా. కొంచెం కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. కొంచెం శనగపప్పు వేస్తున్నాను. 2 పచ్చిమిరపకాయలు, 2 మిరపకాయలు వేస్తున్నా. ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకున్నాను పొడవుగా. ఈ ఆషాఢ మాసంలో మునగాకు ఆదివారం రోజు తినాలంట, చాలా మంచిది. కొంచెం పసుపు వేస్తున్నా, కొంచెం ఉప్పు. ఇప్పుడు మునగాకు వేసుకోవాలి. ఈ మునగాకు బాగా వేగాలి. లేతగా ఉంది కాబట్టి తొందరగా మగ్గిపోతుంది. ఇలా మూత పెట్టి ఉంచాలి. మునగాకు కొంచెం మగ్గింది. ఇప్పుడు 2 టమాటాలు కట్ చేసి వేసుకుంటున్నా. కొంచెం టమాటా మగ్గాలి. దీంట్లో కొంచెం నువ్వు పొడి వేస్తున్నా, 2 టీ స్పూన్లు. కొంచెం ధనియా పౌడరు వేసుకుని కలిపేసుకోవాలి. ఈ ఆషాఢ మాసంలో ఆదివారం రోజు munagaaku కర్రీ కానీ పప్పు కానీ చేసుకొని తినండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మా పాత వీడియోలు కూడా ఉన్నాయి, చూడండి. నమస్తే.